దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. So first of all sorry దోస్తులు, ఎందుకంటే పొద్దున నేను ఒక చట్నీ వీడియో పెట్టాను, రెండుగా పెట్టాను, పార్ట్ వన్ పార్ట్ టూ అని. అయితే నేను మొత్తం తీద్దామని అనుకున్నాను, కాకపోతే నా కొడుకు వచ్చి మధ్యలో వీడియో డిస్టర్బ్ అయ్యేసరికి రెండుగా అయిపోయినాయి. Please sorry, I'm very sorry దోస్తులు, ఏమనుకోవద్దు. కాకపోతే ఈ ఈ ఈ వీడియో మాత్రం ఒక్కటిగానే పెడతాను చూడండి. ఈరోజైతే మా కూర బెండకాయ పులుసు. ఇగో బెండకాయ వక్కలు ఒక్కించు మందం కట్ చేసి పెట్టుకున్నాను. ఇగో మెంతి కూర కొంచెము, పచ్చిమిరపకాయ వక్కలు, ఉల్లిగడ్డ వక్కలు, టమాటా వక్కలు, ఇగో ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, నువ్వులు, జీలకర్ర పొడి, ధనియాల పొడి, చింతపండు. ఇంక ఇవే. ఇప్పుడు వంట స్టార్ట్ చేసేద్దాం. ఇక నువ్వులు డ్రై రోస్ట్ చేసిన, అదే నూనె లేకుంటే వేయించి పెట్టేసిన దోస్తులు, ఇవి పౌడర్ వేసి పెట్టుకుందాం. ఈ నువ్వుల పౌడర్ వేస్తే కూర ఎంత బాగుంటుందో, ఎంత టేస్ట్ ఉంటుందో మీకు చెప్తాను. ఇప్పుడు గిన్నె పెట్టిన సిమ్లో పెట్టి నూనె పోసి బెండకాయలు వేయించుదాం. నూనె పోసిన దోస్తులు గిన్నెలా బెండకాయలు అంటుకుంటాయి, కలుపుతూనే ఉండాలి. కొద్దిగా కలర్ మారితే సరిపోతుంది. బెండకాయలు వేయించి తీసిన ఇవి జిగురు పోయినాయి కదా, మనము కమ్మగా వస్తుంది నూనెలో వేయించితే. ఇప్పుడు అదే గిన్నె పెట్టి నూనె పోసి ఇక మనం కూర వండేద్దాము. ఈ జీలకర్ర, ఆవాలు ఇవి కొంచెం చిటపటమన్న తర్వాత ఎల్లిగడ్డలు వేద్దాం. అదే వెల్లుల్లి, తెల్లగడ్డ అన్నీ. కొన్ని కొన్ని ఊర్లలో కొన్ని కొన్ని లాగా అంటారు, మా ఊళ్ళో అయితే ఎల్లిగడ్డ అంటాం మేము. వెల్లుల్లి ఇవి కొంచెం మంట మీడియంలో పెట్టండి. వెల్లుల్లిపాయలు వేగిపోయినాయి దోస్తులు, ఇక పచ్చిమిరపకాయలు కూడా వేసిన. ఇప్పుడు ఇక ఉల్లిపాయలు, మెంతి కూర ఇవి తొందరనే ఫ్రై అయిపోతాయి. మంట సిమ్లో పెట్టేసి కలిపేయండి దోస్తులు. ఇక ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అన్నీ మగ్గిపోయినాయి. ఇందాక కరెంటు పోయింది, అందుకే లైట్గా చీకటి వస్తుంది. ఇప్పుడు చూడండి మంచిగా ఫ్రై అయినాయి కదా. ఇప్పుడు ఇంకా పసుపు వేసి కలపండి. పసుపు వేసి కలిపిన దోస్తులు ఇగో ఇప్పుడు రెండు టమాటా వక్కలు, సారీ రెండు టమాటాల వక్కలు. ఇవి కొంచెం మెత్తబడ్డ తర్వాత మనం ఉప్పు కారం అన్నీ వేసేద్దాం. నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుడు మర్చిపోయిన దోస్తులు, ఏం పర్లేదు, ఇప్పుడు కూడా వేసుకుంటే సరిపోతుంది. ఇట్లా వేసేసి కలిపేస్తే అదే ఫ్రై అయిపోతుంది.